ఓం మహాగణాధిపతర్భ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంకితీం ధృత పాశాం కుశపుష్పవాణాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అళితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గ్రహణం ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాన్ని ప్రారంభం అవుతుంది కానీ దాన్ని అసలు ఉండేటువంటి సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి అంటే పదకొండో తేదీ మనకి ఏడో తేదీ పదకొండుకు ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది అంటే అంటారన్నారు మెయిన్ దాని తర్వాత అసలు రెండు గంటల వరకు దాని ప్రభావం ఉంటుంది అంటే తొమ్మిది నుంచి రెండు వరకు అసలు ప్రభావం ఉన్నప్పటికీ మెయిన్గా లెవెన్ టు మనకి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది ఈ సమయంలో అసలు ఏం చేయాలి ఏ రాశి వారికి దేని యొక్క ప్రభావం ఉంటుంది దానాధర్మాలు ఏం చేసుకోవాలి అసలు గ్రహణాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం కుంభం వారికి గ్రహణ ప్రభావం అనేటువంటి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే అసలు ఏమీ జరగకపోయినా ఏదో జరుగుతుంది అనేటువంటి ఒక అపోహ ఒక భయము ఈ హెల్త్ ఇష్యూ వచ్చేస్తుందేమో లేకపోతే మదర్కి ఇలా అయిపోతుందేమో ఎందుకంటే చంద్రుడు కదండి ఆరు అధిపతి అయ్యాడు అది కాక లగ్నంలో రాశిలో సంచరిస్తున్న రాహుతో కలిసినటువంటి గ్రస్త గ్రహణం జరుగుతుంది కావున ఇదేంటంటే ముఖ్యంగా ఆరోగ్యము ఎవరికైనా అప్పు ఇప్పుడు కలిగే ఇబ్బందులు హెల్త్ ఇష్యూస్ ఇలాంటి వాటి మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది దీనికి ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదు చక్కగా మీరు మీరు ఎటువంటి ఫుడ్ తీసుకుంటున్నా క్రీమ్ అచ్యుత అనంత గోవింద అనే నామం చేసుకుంటూ ఫుడ్ తీసుకోండి ఒకటి పాయింట్ నెంబర్ వన్ గ్రహణ సమయంలో మీరు ఓం సర్వ వ్యాధి ప్రసమని సర్వమృత్యునివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశ చేయండి కొన్ని విషయాలు అంటే ఏం లేదు కొంచెం ఈ ఫుడ్ తినడం వల్ల నాకు ఎంత అనారోగ్యం వస్తుందనే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండడము మరియు అదేవిధంగా అప్పు ఇవ్వడం వల్ల అనవసరంగా రుణగ్రస్తులమైపోతాము లేకపోతే వేరే వారికి అప్పు ఇవ్వడం వల్ల అనవసరంగా మనం ఇబ్బంది పడతాము అనుకునే విషయాలు జాగ్రత్తలు మేనమామ వనస వాళ్ళతో అనవసరమైనటువంటి మనస్పర్ధలు రావడం ఇటువంటి వచ్చింది కాకపోతే క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి గ్రహణం మంచిదే చెప్పాలంటే ఎందుకంటే వాళ్ళకి ఊహాశక్తి కావాలి ఇది రకరకాల ఊహల్ని యానిమేషన్లో ఉండేటువంటి వారికి వాళ్ళకి బాగానే ఉంటుంది ఇది కుంభరాశి వారికి కానివ్వండి రాశి వారికి కానివ్వండి కాకపోతే రాశిలోనే గ్రహణం కాబట్టి అందులో ముఖ్యంగా పూర్వాద నక్షత్రం ఉన్నటువంటి వారు మరింత జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి అయితే ఈ రాశివారు ఎక్కువగా విష్ణు సహస్రనామాలు మరియు గ్రహణం రోజు నలభై రోజుల పాటు ఒక్క పది నిమిషాలు దుర్గాదేవిని ధ్యానం చేస్తూ మెడిటేషన్ చేయండి దీంతోపాటు నరసింహస్వామి యొక్క ఎందుకంటే బుధరాశుల్లో ఒక బుధరాశిలో గురువు ఉంటే మరొక బుధరాశుల్లో ఉన్నాడు కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయడం వల్ల అనవసరమైన అపోహలు అనవసరమైనటువంటి భయాలు తొలగిపోవడం జరుగుతుంది గ్రహణం అనేటువంటిది భయపెట్టడానికో భయపడడానికో ఉన్నటువంటిది కాదు ఫస్ట్ ఈ క్లారిటీ తెలుసుకోవాలి మీరు రెండో విషయం గ్రహణ సమయాన్ని మనకు మహర్షులు చెప్పినటువంటి విషయం ఇది ఒక సాధన సంబంధించినటువంటి సమయంగా చెప్పారు మనకి కాలానికి కారకులు అని ఉంటారు గ్రహాలలో రవి ఏరుతూ ఏ ఆయము అదే విధంగా ఏ మాసం అని చెప్పేది రవి కాబట్టి మనకి ఏ నెల నడుస్తుందని రవి ద్వారా తెలుస్తుంది చంద్రుడు తిథుల్ని చెప్తాడు తిథి నక్షత్రాలు ఇవన్నీ చెప్తాడు ఇవి ఈ రెండు ఉన్నటువంటి డిస్టెన్స్ని బట్టి యోగం ఇవన్నీ కూడా ఏర్పడతాయి అంటే ఏమిటి మనకి సమయాన్ని తెలిపేటువంటి రవి దాంతో దాంతోపాటు కాలానికి మోక్షానికి కారకులు మరొక సమయానికి కారకులు అంటే రాహుకే కొన్ని వీళ్ళు నలుగురు కూడా ఒకే అలైన్లోకి లోకి వస్తారు వన్ ఎయిటీ డిగ్రీస్ లోకి ఎగ్జాక్ట్లీగా అలా నూట ఎనభై డిగ్రీల్లోకి అంటే ఇప్పుడు మనకి చంద్రుడు రాహువేమో కుంభరాశిలోని రవికేతువులేమో సింహరాశిలో ఉంటున్నారు ఈ చంద్రగ్రహణం సమయంలో అలా ఒకే లైన్లో సమయం ఒక సమయం ఒక దీనిలోకి వచ్చినప్పుడు మీరు చేసేటువంటి జప సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో ఒక ఈ ఒక సంవత్సరం పాటు ఉదాహరణకి గణపతిదేదో లేకపోతే అమ్మవారిదేదో మీరు జపం చేశారు ఒక రెండు మూడు లక్షలు జపం చేశారు అనుకోండి ఆ రోజు పదకొండు నుంచి తొమ్మిది గంటలకు కూడా కూర్చోవచ్చు కూర్చోకూడదు అని కాదు కానీ పదకొండు నుంచి పన్నెండున్నర మధ్యలో చేసేటువంటి జపం ఏదైతే ఉంటుందో పునచ్చరణ ఫలితం వస్తుంది అని చెప్తారు అంటే ఆ సమయంలో మీరు చేసేటువంటిది ఆ మూడు లక్షలు చేసిన ఫలితం కూడా చేస్తారు లేదా మీ జీవితంలో ఒక ఇరవై లక్షలు చేశారు ఏదైనా జపం ఆ ఇరవై లక్షలు చేసిన ఫలితం వస్తుంది దీనివల్ల ఏమిటంటే లాభము అనిపించవచ్చు మనకి జాత చక్రంలో ఉన్నటువంటి దోషాలు మనం కొద్ది దాంట్లో అనుభవించి పోవాలన్నా మనకేదైనా ఒక నెగటివ్ ఎనర్జీ మనల్ని పీడించకుండా ఉండాలని ఇవాళ రేపు మనం చూస్తుంటాం చూడండి ఈ బ్లాక్ మ్యాజిక్స్ అని ఏదో గాలి తగిలిందని లేకపోతే ఇంకోరు ఏదో చేయించారని ఇట్లాంటి మనం వింటూ ఉంటాం అవి పోగొట్టుకోవాలంటే మనం మనం రకరకాల వాటికి ఖర్చు పెట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అలా కాకుండా మీకు మీరే ప్రొటెక్టివ్గా ఉండడానికి ఒక మంత్రం తీసుకొని ఇప్పుడు ఇందులో కూడా అందరికీ మంత్రోపదేశం కానివ్వండి అలా ఉండదు అలాంటప్పుడు లలిత శాస్త్రనామాలు వినొచ్చు లేదు పర్టికులర్గా ఫలానా జాబ్ లేదు ఓం మాణిక్య ఒకటాకార జాను విరాజిత లేదంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి ఓం సంపత్కరి సమారు కూడా అప్పులు అప్పులున్నాయి ఓం అపర్ణాయ నమ లేదంటే నాకు హ్యాపీనెస్ లేదు ఓం ఇంద్రగోపరి క్షిప్త స్మరతూ నాభంగి నమ ఇలా కాదు నాకు హెల్త్ పరంగా చాలా ఇబ్బంది ఉంది ఓం సర్వ వ్యాధి ప్రసమని సర్వమృత్యుని నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని నమః ఇలాగా ఒక్కొక్క దానికి చేసుకుంటూ కొంతమందికి భయం ఉంటుంది ప్రతిదీ నాకు భయం వేస్తుందండి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అన్నప్పుడు చక్కగా అంటే మన మానసికంగా ఎక్కువ ఇబ్బంది ఉంది మానసికంగా ఎక్కువ భయపడుతున్నాము అన్నప్పుడు వాళ్ళు ఓం మనస్విని అయిన మహాన్ లేదు ప్రతిదీ ఆటంకం అవుతుంది అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలిక స్థల శోభిత అనే మంత్రాన్ని చేసుకోవచ్చు అయితే ఇలా అయినా చేసుకోవచ్చు ఓవరాల్గా మీరు లత సహస్త్రనామాలు చేసుకోవచ్చు లేదు మీరు విష్ణు భక్తులైతే విష్ణు సహస్రనామాలు చేసుకోవచ్చు అయితే ఎవరికైతే గ్రహణ ప్రభావం ఉందో వారు ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి ఎక్కువగా ఉంటుంది ఎవరి వారికి కుంభరాశిలో పడుతుంది కాబట్టి కుంభము మిథునము తుల మీనము మకరం వీరు వీరు మరుసటి రోజు అంటే ఎనిమిదో తేదీ చక్కగా బియ్యము మినుములు ఉలవలు గోధుమలు నువ్వులు ఈ ఐదు పదార్థాలు మీకు దగ్గరలో ఉండే పురోహితులకి దానంగా ఇవ్వండి దాంతోపాటు మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఇత్తడి గిన్నె ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ఒకటి అలాగే రవిచంద్ర ప్రతిమలు మరియు సర్పములు చిన్న చిన్న వెండి సర్పాలు చిన్నగా ఉంటాయి లేకపోతే వేరే ఏదైనా వేరే లోహాలైనా ఇవ్వచ్చు రెండు సర్పాలు వీటన్నిటిని వీలైతే మీరు దాంతోపాటు పప్పు ఇంకేదైనా ఇవ్వచ్చు లేదా బియ్యం కూడా ఇవ్వచ్చు రెండు రకాల కూరగాయలు కూడా ఇవ్వచ్చు గ్రహ దోష నివారణార్థం అని సంకల్పం చెప్పించుకొని మంతులు గారితో నీకు తోచిన దక్షిణ ఎక్కువ ఇచ్చుకోలేరు వందో ఇచ్చుకోగలరు చెప్పండి మీకు ఆర్థిక పరిస్థితి బాగోపోతే అంతేకాని వంద రూపాయలు ఉన్నాయి యాభై రూపాయలు ఉన్నాయి తీసుకుంటారో తీసుకోరు వీళ్ళు కమర్షియల్గా ఉన్నారు ఇవన్నీ ఆలోచించకండి మీ బాధ చెప్పుకోండి తీసుకుంటే మీకు పుణ్యం ఆయనకి పుణ్యం లేదంటే మనం ఏం చేయలేము కాబట్టి ఆ రకంగా ఇవ్వవచ్చు ఇక్కడ చాలామంది ఏమండి ఇది పేదవాళ్ళకి ఇవ్వచ్చు అంటారు పేదవాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుంది నేను రాదని చెప్పట్లేదు కానీ దోషం పోవాలంటే మంత్ర సహితంగా మీరు దానం ఇవ్వాలి సో ఇలా చేయండి ఖచ్చితంగా గ్రహణాన్ని ఒక సాధనా సమయంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది